హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను స్నాక్స్ చేస్తున్నాను. బెల్లంతో రవ్వ లడ్డు ఒకటి, నెక్స్ట్ సన్నకారపూస. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే వారానికి స్నాక్స్ సరిపోతాయి మాకైతే. బయట నుంచి స్నాక్స్ తెచ్చేది చాలా తక్కువే. నెక్స్ట్ నాకొచ్చిన ఒక కామెంట్ అయితే మీతో షేర్ చేసి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ కామెంట్ కోసం ప్లస్ ఈ రెసిపీస్, ఈ వీడియో చూసాక మీకు ఏమనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే ఫస్ట్ నేను రవ్వ లడ్డు కోసం ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఉప్మా రవ్వ ఒక కప్ అయితే ఒక కప్పు మనం కొబ్బరి తురుము. నేనైతే కొంచెం తురుము ఇలా వేసుకుంటే పెద్దగా బాగుంటుందని క్యారెట్ గ్రేట్ చేసుకుంటాం కదా, దాంతో తురిమి వేసానమాట. వేసి కలిపేసి ఉంచిన తర్వాత నిహాల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చాను. ఈ లోపు రవ్వ మనకి ఏమవుతుందంటే కొబ్బరి తురుములో ఉన్న చెమ్మదనం అంతా రవ్వ పీల్చుకుంటుంది. నిహాల్ వచ్చేసిన తర్వాత వాడిని ఫ్రెష్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఇక్కడ కొంచెం రవ్వని మిక్స్ చేసేసి బాండీ పెట్టుకుని నేను ఐరన్ కడాయి పెట్టానమాట. ఐరన్ కడాయిలోనే వేసి బాగా స్లోగా వేపుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా 20 నిమిషాలు అయితే నాకు టైం పట్టింది. ఇంకా మళ్ళీ దీన్ని తీసి డ్రై ఫ్రూట్స్ ఎందుకులే వేయించడం అని చెప్పి మధ్యలో కొంచెం గ్యాప్ ఖాళీ చేసి దీంట్లోనే కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను నేను. కావాలంటే మనం కిస్మిస్ అలా కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు అయితే కిస్మిస్ అసలు అంతగా ఇష్టంగా తినరు, బాదము జీడిపప్పే తింటారని నేను ఇంట్లో జీడిపప్పు ఉంది అది వేసి ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. మధ్యలో వేసాం కాబట్టి అవి ఫ్రై అయిపోతాయి. మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్. ఇక్కడ నేను చిన్న క్లిప్ యాడ్ చేస్తాను దీనికి ప్రాసెస్కి ఏమేమి కావాలనేది. మామూలుగా అయితే పంచదారతో ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు, కానీ నేను బెల్లం వేసాను అనమాట. షుగర్ యూస్ చేసి కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లం ఏంటంటే షుగర్ కంటే కొంచెం బెటర్. మరీ అంత హెల్దీ అని ఏం చెప్పను, కానీ దానికంటే దీంట్లో కొన్ని మినరల్స్ అవి ఉంటాయి. దాన్ని ఏంటంటే మరీ ప్రాసెసింగ్ చేసేస్తారు కాబట్టి. ఇక్కడ నేను దీనికి కావాల్సిన క్వాంటిటీస్ క్లిప్ యాడ్ చేస్తున్నాను. దాన్ని యూస్ చేసుకుని మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. మామూలుగా మనం బయట ఏమైనా స్నాక్స్ కొనాలంటే పిల్లలకి బిస్కెట్స్ కానీ, చాక్లెట్స్ కానీ, లేదా కేక్స్ కానీ ఎక్కువగా పిల్లలకి ఇలాంటివి పెడుతుంటాం కదా. ఖచ్చితంగా ఇప్పుడు మార్నింగ్ స్నాక్ బ్రేక్ ఉంటుంది, మళ్ళీ మధ్యాహ్నం ఒక స్నాక్ బ్రేక్ ఉంటుంది. ఆ రెండు స్నాక్స్ బ్రేక్స్కి మనం ఏదో ఒకటి పెడతాము. మామూలుగా అయితే నేను ఎక్కువగా ఇంట్లో చేసినవే పెడుతుంటాను. నార్మల్గా మీరు వీడియోస్లో చూసే ఉండుంటారు, మిక్చర్ కానీ, లేదంటే లడ్డూస్, పీనట్ లడ్డు లేదా నువ్వుల లడ్డు, చిక్కీలాగా చేసి మరమరాల లడ్డూలు కూడా చేస్తూ ఉంటాను. తర్వాత ఈ రవ్వ లడ్డు ఒకటి, నిహాల్కి అయితే రవ్వ లడ్డు చాలా ఇష్టం. నెక్స్ట్ సన్నకారపూస, ఇంకా ఇలా ఎక్కువ చేస్తూ ఉంటుంటాను అనమాట.
నెక్స్ట్ ఒకవేళ ఇలా ఏం లేకపోతే క్యారెట్‌ని ముక్కల్లాగా కట్ చేసేసి పెడతాను. లేకపోతే ఉత్తి డేట్స్ గానీ, కొబ్బరి 2 ముక్కల్లాగా కట్ చేసి ఒక డేటు ఒక 4 ముక్కలు కొబ్బరి ముక్కలు పెట్టామనుకోండి, అది ఇది నంచుకుని తింటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. స్వీట్ తినాలి అనే క్రేవింగ్ పిల్లలకి అది తింటే సరిపోతుందన్నమాట. అలా కూడా పెడుతుంటాను. ఇంకా రవ్వ లడ్డు విషయానికి వస్తే బెల్లం వేసి కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. లైట్‌గా, పాకమేం కాదు, అది కరిగి కొంచెం జిగురులాగా వచ్చిన తర్వాత యాలకుల పొడి కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, చాలా సింపుల్ అండి. తర్వాత మనం ఈ రవ్వ కొబ్బరి వేయించుకున్నాం కదా, అది కూడా వేసేసి కలిపేసి మనం అలా ఉంచేసేయాలి. ఉంచేస్తే ఒక 10 నిమిషాలకి ఈ బెల్లం పాకము ఈ రవ్వ అంతా నాని చక్కగా సెట్ అవుతుంది. అప్పుడు చేతులు జస్ట్ కొద్ది కొద్దిగా కావాలంటే వేళ్ళని నీళ్ళలో తడుపుకుని లడ్డు చుట్టుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా రాసుకోవచ్చు అన్నమాట. ఎలా అయినా సరే లడ్డూలు అయితే అవుతాయి. ఇవి వారం రోజుల వరకు అస్సలు ఏం పాడవు, బయటే ఉంటాయి. అంటే వారం రోజులకి ఎలాగా మనం తినేస్తాం కాబట్టి. ఎందుకంటే మా పిల్లలకి ఇప్పుడు నిహాల్కైనా కుషాల్కైనా వాళ్ళతో పాటు ఇంకా ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి షేర్ చేసుకుంటారు కదా, వాళ్ళకి పెట్టేటప్పుడు వాళ్ళకి కూడా పెడతాం కదా. 2-3 రోజులు పెట్టేసరికి ఇవి ఎలా అయిపోతాయి. నలుగురు ప్లస్ పిల్లలకి పెడతాం. మా హస్బెండ్కి అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తీసుకెళ్తుంటారు కాబట్టి అలా అయిపోతాయి. ఇక్కడికైతే రవ్వ లడ్డు రెసిపీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది, ఈవెన్ హెల్దీ కూడా బయట వాటితో కంపేర్ చేస్తే. ఇక్కడైతే సన్న కారపూస చేస్తున్నాను. ఇది చేసేటప్పుడు అయితే మా వారు కూడా హెల్ప్ చేశారన్నమాట. ఇక్కడ క్వాంటిటీ విషయానికి వస్తే నేను 4 కప్పులు శనగపిండి తీసుకుంటున్నాను, 2 కప్పులు బియ్యం పిండి. ఇదే క్వాంటిటీలో మనం ఎక్కువ కూడా చేసుకోవచ్చు అన్నమాట. కేజీ శనగపిండి అయితే అర కేజీ బియ్యం పిండి సరిపోతుంది. మనం ఈజీగా చేసేసుకోవచ్చు అండి, చాలా సింపుల్. దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసి బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు, లేదా నెయ్యి కూడా కరిగించేసుకోవచ్చు. నేను ఇంకా ఆయిలే వేసుకుంటున్నాను అనమాట. ఎలాగా ఇప్పుడు కారపూస వేసుకోవడానికి ఆయిల్ వేడి చేయాలి కదా, ఆయిల్ పెట్టాను. ఆ వేడి చేసిన ఆయిల్ని దీంట్లో వేసుకొని ఒకసారి గరిటెతో కలిపేసి తర్వాత చేతులతో బాగా కలిపేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసాను కదా, కారము కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చు. నేను పసుపు వేయలేదు, కారము కొద్దిగా సాల్ట్ వేసాను అనమాట. ఇప్పుడే మనం సాల్ట్ చెక్ చేసుకోవాలి, మళ్ళీ సాల్ట్ తగ్గినా మరి ఆ కమ్మదనం అనేది రాదు. అంతే, చాలా చాలా సింపుల్. ఈ సన్నకారపూస పిల్లలు తినడానికి చాలా ఇష్టపడతారు, కమ్మగా ఉంటుంది. మనం పప్పు అలా చేసినప్పుడు మామూలుగా వేస్తే నంచుకుని కూడా తింటారు. మా పిల్లలకి పప్పు కానీ ఇలాంటివి కొంచెం పులుసు కర్రీలు చేసినప్పుడు మిక్చర్ కానీ లేదా బూందీ ఉంటుంది కదా, బూందీ కానీ ఇలా సన్నకారపూస కానీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా వేసి పెడతాను. ఈ సన్నకారపూస ఉంటే మనం మరమరాలతో చాట్ కూడా సింపుల్గా చేసి ఇవ్వచ్చు అన్నమాట పిల్లలకి. ఇది కలిపిన తర్వాత కారం వేసాను. లేదు అనుకుంటే మనం ముందే కారము కొద్దిగా పసుపు వేస్తే ఇంకా పసుపుగా ఎల్లో కలర్లో కనిపిస్తుంది అన్నమాట. ఇలా చేత్తో నొక్కితే చూడండి చక్కగా ఆయిల్ వేసాం కదా, ముద్దలా వస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని మనం ముద్దలా చేసుకోవాలి. ఈ లోపు అయితే మా వారికి కాఫీ పెడుతుంది అనమాట. నిహాల్ కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు, తను ఉన్నారు కాబట్టి తనే తీసుకొచ్చారు. ఇక్కడ మా ఇంట్లో షుగర్ ఉండదు, నేను పటిక బెల్లం వాడతాను. అంతకుముందు షుగర్ తెచ్చి పెట్టేదాన్ని, ఎవరైనా వస్తే టీ అది పెట్టడానికి ఉంటుందని. ఇప్పుడు అది కూడా తీసుకురావట్లేదు.
బెల్లం అయితే నేను రవ్వ లడ్డు చేస్తాను కదా, కొంచెం కూడా ఉంచలేదు. అందుకని పటిక బెల్లంతోనే కాఫీ పెడుతున్నాను. చాలా బావుంటది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. మామూలుగా షుగర్‌తో పెట్టిన దానిలాగే ఉంటుంది సేమ్. పటిక బెల్లాన్ని గ్లాస్‌లో వేసి ఇంకా డైరెక్ట్ దంచుతున్నాను. మళ్ళీ వేరే దాని మీద కవర్ మీద పెట్టి దంచాలన్నా జిడ్డు అయిపోతుందని. దంచిన తర్వాత కొంచెం కాఫీ పొడి వేసేసి మామూలుగా పాలు కలిపేసుకోవడమే. ఇది టేస్ట్ నార్మల్‌గా కాఫీలాగే ఉంటుంది. బావుంటుంది. కాంటినెంటల్ కాఫీ పౌడర్ బావుందండి. బ్రూ కూడా బావుంటుంది. కాకపోతే దీని స్మెల్ ఇంకొంచెం స్ట్రాంగ్‌గా ఉందన్నమాట. కాఫీ ఇచ్చేసిన తర్వాత నేనైతే ఇక్కడ పిండి కలుపుతున్నాను. ఇవి ఒత్తడానికి మాత్రం చాలా, నా దగ్గరున్న జంతికల గొట్టం కొంచెం గట్టిగా ఉంది. లేదు అనుకుంటే బానే అనిపిస్తది. ఇది జాలి గిన్నె ఉంటుంది, చిన్న చిన్న హోల్స్‌ది. ఈ ప్లేట్ పెట్టేసుకుని నార్మల్‌గా సన్న కారపూస ఎలా వేసుకుంటామో సేమ్ అంటే అలా పెద్దగా తిప్పేసేయాలన్నమాట. ఇప్పుడు కడాయి అంతా పట్టేలాగా ఒక పెద్దగా తిప్పాలి. కాకపోతే అలవాటు లేని వాళ్ళకి, కొత్త వాళ్ళకి చెయ్యికి ఆవిరి తగిలేస్తది. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. అలా కొత్తగా ట్రై చేసే వాళ్ళకి సింపుల్ టెక్నిక్ కూడా నేను చూపిస్తాను. కొంచెం ముద్ద తీసుకొని ఇలా పెట్టి చూస్తున్నారు కదా! కాకపోతే ఇదేంటో తెలీదు. కొన్నప్పుడు బాగానే ఉంది. ఈ మధ్యకాలంలో యూజ్ చేయకో ఏంటో అర్థం కావట్లేదు. నొక్కుతుంటే చాలా టైట్‌గా అనిపిస్తుంది. ఇక్కడ మా వారైతే వేస్తున్నారన్నమాట. సర్లే నేను వేస్తాను, నువ్వు పిండి వేస్తూ ఉండు అని అన్నారు. అది తిప్పుతుంటే అది దాంతో పాటే తిరుగుతుంది కానీ అది ముద్ద పడలేదన్నమాట. 1, 2 సార్లు నేను వేసి చూపించాక తనైతే వేశారు. పిండడం కష్టమైపోతుంది. చేతికి వేడి తగిలేస్తుందన్నమాట. ఫస్ట్‌దైతే కొంచెం మా ఇద్దరి డిస్కషన్‌తో కొంచెం నల్లగా అయితే మాడింది. అది తీసి పక్కన పెట్టేశాక కొంచెం మరీ హైట్‌లో కాకుండా కాస్త కిందకి పెట్టుకొని వేసేటప్పుడు మంటను తగ్గించి వేసుకొని తర్వాత లైట్‌గా హైలోకి పెట్టుకుంటే ఆవిరి కొంచెం మన చేతికి తగలడం కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. తగలడం అయితే తగులుతుంది కానీ కొంచెం వేస్తూ వేస్తూ ఉంటే అలవాటైపోతుంది. ఈ కారపూస వేసేటప్పుడు కానీ, జంతికలు వేసేటప్పుడు కానీ ఇదే మెయిన్ ప్రాబ్లం. ఆ వేడి అనేది చేతికి ఆవిరి తగులుతుంది. ఇక్కడైతే మా వారు వేస్తున్నారు చూడండి. నేను వేసి చూపించిన తర్వాత తనైతే వేస్తున్నారన్నమాట. కొన్ని వేశారు, తర్వాత అయితే పిండి పెట్టించారు, తర్వాత నేను కూడా వేసాను. అలా ఇద్దరం కలిసి వేసేసాము. ఇక్కడైతే మేము వంట చేస్తున్నప్పుడే గ్యాస్ అయిపోయింది. గ్యాస్ అయిపోతే నేను ఇక్కడ సిలిండర్ మారుస్తున్నాను. ఈ సిలిండర్ వీడియో నేను ఆల్రెడీ ఒక 3 ఇయర్స్ అయింది మన ఛానల్లో పెట్టి. మనం రెగ్యులేటర్ మార్చుకొని కొత్త సిలిండర్ని ఎలాగా సెట్ చేసుకోవాలని ప్రతిరోజుకి కనీసం ఒకటో రెండో కామెంట్లు వస్తూనే ఉంటాయండి. నిన్న కూడా ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, అక్క నా ఫియర్ని జయించి నేను సిలిండర్ పెట్టేసుకున్నాను, నీ వీడియో చూసి నాకు చాలా హెల్ప్ అయిందని. కొంతమంది అయితే ఈ వీడియో కూడా చేయాలని కామెంట్ పెట్టారు అప్పుడు. కానీ ఇప్పటికీ ఎంతమందికి హెల్ప్ అవుతుందో అనిపిస్తుంది. మనం ప్రతిదీ తెలుసుకుని ఉండాలి. ఇప్పుడైతే మా వారు ఉన్నారు కానీ ఎప్పుడు అవైలబుల్గా ఉండరు. అలాంటప్పుడు మనం ఎవరిని పిలిచి పెట్టలేము. స్పేర్ సిలిండర్స్ ఉంటాయి కాబట్టి నేనే ఎప్పటి నుంచో ఒక 10 to 12 years నుంచి, నా మ్యారేజ్ ముందు నుంచి నాకు అలవాటు సిలిండర్ రెగ్యులేటర్ పెట్టేసుకోవడం, ఫిట్ చేసి. తర్వాత నేను ఎప్పుడు గ్యాస్ అయిపోయినా శుద్ధత అయితే రాస్తానమాట. డేట్ రాసేసి మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇదిగోండి, ఇదే మెథడ్. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి చేతులకి ఆవిరి తగలకుండా ఉండాలంటే ఇలా మంది పెద్దది ఫిల్టర్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్దవి, ఇలా లేకున్నా జాలీది పూరి తీసుకునేది ఉంటుంది కదా, దాని మీద అయినా సరే మనం ఇలా వేసుకుని ఇలా ఫ్లిప్ చేసేస్తే ఈజీగా వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది కారపూసలాగా విడిగా రాకుండా జంతికలాగా పెద్దగా వస్తుందన్నమాట.
ఇక్కడ నేను ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నాను. అమ్మ కానీ అత్తమ్మ కానీ వాళ్ళ సంతోషం కొద్దీ చేసి పెడితే ఓకే. వాళ్ళ ఆరోగ్యం సహకరించక మనకి ఏం చేసి పెట్టకపోతే వాళ్ళు ఏం చేయట్లేదు, మనకి పిండి వంటలు చేసి ఇవ్వట్లేదు, పంపట్లేదు అని అనుకుని చాలామంది ఆడవాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. నేనైతే అస్సలు ఫీల్ అవను. మా అమ్మగారికి అయితే హెల్త్ అస్సలు బాగోదు కాబట్టి వంటలు కూడా తనకి ఏం రాదు కాబట్టి నాకు ఫస్ట్ నుంచి అలవాటే. మా అత్తయ్యకి అయితే 5 పిల్లలు, మా వారే లాస్ట్. ఐదుగురికి మళ్ళీ పిల్లలు ఉన్నారు, అందరికి ఇద్దరు ఇద్దరు. ఎంతమందికి చేసి పెట్టుంటారు ఇప్పటికీ. వాళ్ళకి ఓపుకున్నంత వరకు చేశారు. ఇంకా కూడా చేయాలని ఎక్స్పెక్ట్ చేయడం ఎంత తప్పో నాకు అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఇద్దరు పిల్లలు పుట్టేసరికి మనం మన పనులే చేసుకోలేకపోతున్నాం. బాబోయ్ ఇది చేస్తే నీరసం వచ్చేస్తుంది అంటున్నాం. మరి అలా అంతమందిని చూసి మళ్ళీ ఇప్పుడు మనకు కూడా చేసి పెట్టాలని ఎక్స్పెక్ట్ చేయడంలో అసలు అర్థమే లేదు అనిపిస్తుంది. అందుకే నేను ఏదైనా సరే నా ఓన్గా 90% నేనే చేసేసుకుంటాను. మ్యాక్సిమం నా వల్ల కాదు అంటేనే మా పేరెంట్స్ వరకు వెళ్తాను, వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటాను. నేనైతే ఇదే అనుకుంటాను. మరి ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మీకు ఏమనిపిస్తుంటుందో కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే రెసిపీ అయిపోయింది.
ఇప్పుడు టైం అయితే 7:30 అలా అవుతుంది. ఇదైతే కారపూస చేశాను కదా, ఇంకా పక్కన పెట్టేశాను. గిన్నెలు అవి కడిగేసిన తర్వాత మొత్తం అంతా కిచెన్ అంతా క్లీన్ చేసాము. ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాము.
నాకు వచ్చిన కామెంట్ అని చెప్పాను కదండి, దానికే రిప్లై నేను ముందు ఇచ్చేసాను కదా, అదే నాకు ఎవ్వరు చేసి పెట్టే వాళ్ళు లేరు అని చెప్పి ఒక సిస్టర్ బాధపడుతూ కామెంట్ చేశారు. అలా అసలు ఎప్పుడు ఫీల్ అవ్వకూడదు. మ్యాక్సిమం మన వరకు మనకి ఎంత అవుతుందో, మనం ఎంతవరకు ఎఫర్ట్ పెట్టగలమో చేయగలమో అంతవరకు మనం చేసేసుకుంటే అప్పుడు మనకు అలాంటి ఫీలింగ్ అస్సలు రాదు. నేనైతే అలానే అనుకుంటాను. కాబట్టి మీరు కూడా ఈ వీడియో చూసాక ఖచ్చితంగా మోటివేటెడ్గా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. ఇక్కడైతే కిటిల్ పాడైంది, ఆ కిటిల్ అయితే తీసుకొచ్చామన్నమాట. లాస్ట్ టైం కూడా మేము ఒకసారి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చూడండి బ్లాక్ ప్లేట్ లాగా ఉంది కదా, అదైతే పాడైందంట. అది తీసి మార్చేసి కొత్తది వేసి ఇచ్చారు. 150 రూపీస్ అయితే అయ్యింది. ఈ రోజు ఈవినింగ్ మేము వాక్కి ఏం వెళ్ళలేదు, ఇంకా స్నాక్స్ అవి చేయడం, మా వారు హెల్ప్ అవ్వడం, ఆయన కూడా ఇంట్లోనే ఉన్నారు. లాస్ట్ టైం కూడా ఒకసారి మేము ఈ షాప్కి వచ్చాము, అప్పుడు వేరే చోట ఉండేది, ఇప్పుడు మార్చేశారు. ఇది పిఎల్ఆర్ అప్లియన్సెస్ అనేసి ఉంటుంది, తిరుపతిలో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మనకి గ్యాస్ స్టవ్స్, గ్రీజర్స్, మొత్తం ఎలక్ట్రానిక్ హోమ్ అప్లియన్సెస్ అన్నీ ఉంటాయి కదా, ఫ్యాన్స్, కూలర్స్ అన్నీ అయితే క్లియర్ చేసి మనకి బాగా చేయించేస్తారు. ఇదైతే మా వారు ఏం సెట్ అవ్వదులే ఎందుకు అని అన్నారు, కానీ చిన్నది జస్ట్ ఇది చూడండి, ఈ ప్లేట్ లాంటిది సెట్ అయ్యింది అనమాట, పోయింది. ఇది కొత్తది వేసి ఇచ్చారు. 150 రూపీస్ అయితే తీసుకున్నారు.
అక్కడ నుంచి మేము గోవిందరాజస్వామి టెంపుల్ సరౌండింగ్స్‌కి అయితే వెళ్ళామన్నమాట. ఈ వీడియోస్ అయితే నేను మొన్న షేర్ చేశాను కదా! షాపింగ్ వీడియోస్ ఒకవేళ చూడకపోతే చూడండి. ఎండ్ స్క్రీన్స్‌లో ఇస్తాను. ఎందుకంటే నాది మైక్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి యూజ్ చేసే మైక్ వర్క్ చేయట్లేదు. బ్యాటరీ అయిపోయిందేమో అనుకున్నాను గానీ బ్యాటరీ కాలేదు. తర్వాత అక్కడి నుంచి మేము గాంధీ రోడ్డు ఫ్లవర్ షాప్ ఉంటుంది కదా! ఇదంతా కూడా గోవిందరాజ స్వామి టెంపుల్ సరౌండింగ్‌లోనే ఉంటుంది. మొన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు. వరలక్ష్మి వ్రతానికి పూజలకి మనకి కావాల్సిన వస్తువులు ఎక్కడ దొరుకుతాయి తిరుపతిలో అన్నీ అనంటే ఇక్కడే అండి. క్లాక్ ఉంది కదా! ఇక్కడ ఫ్లవర్ షాప్ మాట, ఫ్లవర్ మార్కెట్ ఉంటది. ఆ పక్కన అన్నీ దొరుకుతాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అక్కడ 365 డేస్ మనకి కలువ పూలు దొరుకుతాయి, పత్రి దొరుకుతది, మందార పూలు దొరుకుతాయి. అన్నీ మొత్తం మారేడు కాయలు, పసుపు కొమ్ములు అన్నీ ఉంటాయన్నమాట. గాంధీ రోడ్డు, టీకే స్ట్రీట్ అని అంటారు కదా! అదంతా ఇంకా నిజంగా స్ట్రీట్ షాపింగ్ అయితే కళ్ళు ఇంకా అసలు చెదిరిపోతాయన్నమాట. అంత బాగుంటుంది. ఇక్కడ మనకి మెహందీ పెట్టే వాళ్ళు కూడా చాలామంది ఇక్కడే ఉంటారు.
నేను నాటు మందుల షాప్ అని చూపిస్తుంటాను కదా! 2 షాప్స్ ఈ స్ట్రీట్స్‌లోనే ఇక్కడే ఉంటాయన్నమాట. మనకి ఏది కావాలన్నా ఇక్కడ దొరికేస్తది.
బయటికెళ్ళి కిటీలు అది చేయించుకొని మైక్ చూపించాము. పోయింది నా మైక్. కానీ చాలా అన్నీ తిరిగాం కానీ ఎక్కడైతే సెట్ అవ్వలేదు. ఇంకా అయితే ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు టైం 9:30 10 అవుతోంది. ఇప్పుడైతే ఇంకా డిన్నర్ చేసి ఇంకా నిద్రపోతాం ఇంకా అంతే.
భోంచేసే ముందైతే కారపూస నేను డబ్బాలో పెట్టేస్తున్నాను. మళ్ళీ బయట ఉంచితే మెత్తగా అయిపోతుంది కాబట్టి. ఇలా చేసుకోవడం వల్ల స్నాక్స్‌కి పెట్టే ఎంతో అమౌంట్ మనం తెలియకుండా సేవ్ చేస్తాము. ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఎవ్రీ మంత్ ఖర్చులు రాసుకునే అలవాటు ఉంటే గనక రోజుకి పిల్లలకి స్నాక్స్‌కి 200 to 300 ఏంటి ఇంకా ఎక్కువ పెట్టే పేరెంట్స్ చాలామంది ఉన్నారు. అలా పెట్టడం వల్ల పిల్లల హెల్త్ పాడైపోతుంది మెయిన్. డబ్బుల విషయం పక్కన పెట్టినా. కానీ ఇలా కొంచెం ఓపిక చేసుకుని ఈ రెసిపీ అనే కాదు, మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాం కాబట్టి మనకి మన పిల్లలు తినేవి చాలా ఉంటాయి రెసిపీస్. అవన్నీ చేసి పెడితే వాళ్ళకి ఆరోగ్యము, మనకి పొదుపు అవుతుంది. మా పిల్లలు అంతే, మా వారు అంతే. వాళ్ళకి షేరింగ్ ఎక్కువ ఇష్టం కాబట్టి వాళ్ళు ఒకటి తింటే రెండు అయితే ఫ్రెండ్స్‌కి షేర్ చేస్తారు. కాబట్టి ఎక్కువ రోజులు ఏమీ ఉండదు. నేను ఏం చేసినా ఎక్కువే చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ రింగు బ్యాండ్ వచ్చేసి కుశాల్ అయితే నాకు ఫ్రెండ్షిప్ డే మమ్మీ పెట్టుకో అని చెప్పి ఇచ్చాడనమాట.
ఇంతే అండి వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ.